అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరు రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల్లో ముందుగా వచ్చేది మేషరాశి. అయితే ఈ మేషరాశి గురించి ఎలా ఉందంటే వాళ్ళకి కొంచెం బాగున్నా ఎలా ఉంటుందంటే దూరపు బంధువు ద్వారా ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. తర్వాత వీరి కుటుంబంలో మనశ్శాంతి నెలకొంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. గతంలో వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక ఈ మాసంలో వారికి చాలా చక్కగా ఉంటుంది. పని ఒత్తిడిలో వీళ్ళు గతంలో ఏదైనా పని ఒత్తిడి వల్ల కొంచెం ఇబ్బందులు పడ్డా ఈ మాసంలో వారికి మనశ్శాంతి దక్కుతుంది. అయితే ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా ఆఫీస్లో కానీ లేదా ఇంట్లో కానీ ఏవైనా క్లిష్ట పరిస్థితులు ఉంటే కనుక వారింట్లో ఎవరు పెద్ద ఉంటారు, ఇంట్లో పరిస్థితులకి ఎవరైతే పెద్ద ఉంటారో వారి తగు సూచనలు కానీ సలహాలు కానీ పాటిస్తే ఆ ప్రాబ్లంని గట్టెక్కవచ్చు. ఆఫీసులో అయితే కనుక కార్యాలయంలో కానీ వీరు ఏదైనా క్లిష్ట పరిస్థితిలో ఉంటే ఎవరైతే సీనియర్ మోస్ట్ ఉంటారో వారి సలహా తీసుకుంటే కనుక వారి ఇబ్బందులు కొంత మెరుగుపడుతుందన్నమాట. తర్వాత వీరు కష్టాలను కానీ నష్టాలను కానీ ధైర్యంగా ఎదుర్కొనే స్థితి ఈ మాసంలో వీరికి ఉంటుందన్నమాట. అయితే వ్యాపార వ్యవహారాల్లో వీరికి విజయం సాధిస్తారు. ఏ పని చేపట్టినా అంటే ఇప్పుడు కొత్తగా పెట్టడం కాకుండా గతంలో ఉన్న వ్యాపారాల్లోని ఈ మాసంలో అనుకోని విధంగా లాభాలను చేకూర్చి పెడుతుంది. తర్వాత డబ్బు విషయంలో కొంచెం ఆందోళన కనబడుతుంది, దాన్ని వీరు గట్టెక్కుతారు. ఒక పరిస్థితిలో అనుకోకుండా వీరు గట్టెక్కుతారు. అయితే విద్యార్థులకి అనుకూలంగా ఉంది. వీరు ఏదైతే ర్యాంకులు సాధించాలని అనుకుంటారో, ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తారో వారు విజయం సాధించేటట్టుగా ఉంది. తదుపరి వారు ఎక్కడైనా అప్లై చేసుకోవాలనుకుంటే విదేశ విద్య కానీ లేదా విదేశానికి వెళ్ళి అక్కడ జాబ్ చేయాలనుకుంటే కానీ ఏదైనా సరే విదేశ ప్రయాణం వీరికి ఈ మాసం అంతా అనుకూలంగా ఉంది. తదుపరి తోటి విద్యార్థుల సహకారంతో ఏదైనా కొంచెం ఒడిదుడుకులు ఉన్నా కానీ వాళ్ళ తోటి విద్యార్థుల సహకారంతో గట్టెక్కుతారు. ఆ తర్వాత వీరికి ఇంకొకటి సూచన ఏంటంటే ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ మాసంలో విదేశ విద్యకి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ విద్యార్థులకు ఇంకొక మంచి సూచన ఏంటంటే వీరు ఏదైనా కొత్త విద్యను అభ్యసించాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేదంటే కొత్త విద్య ఏదైనా వాళ్ళ నిరంతర విద్య కాకుండా కొత్త విద్య ఏదైనా అభ్యసించాలంటే కూడా ఈ మాసంలో నిరభ్యంతరంగా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తగిన ర్యాంకులు కూడా సాధించేదిగా కనబడుతోంది. తదుపరి భూలాభం కూడా ఉంది. ఉద్యోగస్తులకి భూలాభం ఉంది, కొత్త ఆస్తులను కొంటారు. అవివాహితులకి వివాహం అయ్యే సూచన ఉంది. ఏవైతే ప్రయత్నాలు చేసుకుంటారో ఈ మాసంలో వారికి సత్ఫలితాలను ఇస్తుంది. తర్వాత వ్యాపార వ్యవహారాల్లో అనుకూలత కనబడుతోంది. తర్వాత కొత్త వ్యాపారం మాత్రము ఈ మాసంలో ప్రారంభించొద్దు అని ఒక సూచనగా చెప్పడం జరిగింది, తగిన సమయం కాదు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మేషరాశి వాళ్ళు ఏదైనా ఒక రియల్ ఎస్టేట్స్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే భూ తగాదాల్లో కానీ తలపెట్టకుండా ఉంటే, ఎవరికి సలహాలు ఇవ్వడం కానీ, లేదా వీరు సొంతంగా పెత్తనం చేయటం కానీ చేయకుండా ఉంటే మంచిది అని చెప్పడం జరిగిందనమాట. అయితే ఓవరాల్గా చూసుకుంటే వీరికి ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వస్తాయి. తర్వాత ఏదైనా ఎరియర్స్ ఉంటే, పెండింగ్ ఉంటే అవి వస్తాయి. తర్వాత వివాహాలకు ఆలస్యమైన వాళ్ళకి వివాహాలు అవుతాయి. సో ఈ వీళ్ళందరికీ కూడా ఈ మాసము మేషరాశి వారికి అనుకూలంగా ఉన్నది. ఏ రంగంలో చూసిన వాళ్ళకైనా సరే ఈ మాసంలో చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.
ఆరోగ్యపరంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది మేడం?
మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కొంచెం స్వల్పంగా ఇది కనపడుతోందనమాట. కొంచెం అస్వస్థత, అది పెద్దగా కాదు, కొంచెం అస్వస్థత. దానికి వీరు ఏం చేయాలంటే బయట ఏదైనా తినకుండా ఉండి ఆరోగ్య సూచనలు కనుక పాటిస్తే, ఏదైనా అంటే షుగరు, బీపీ అలాంటివి ఏమైనా ఉంటే డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం మంచిదిగా చెప్పడం జరిగింది. కొత్తగా అంటే వీళ్ళకి ఎటువంటి అనారోగ్యం పీడితులేమీ లేదు. గతంలో ఎవరైనా ఈ మేషరాశి వాళ్ళు గతంలో కనుక అనారోగ్య పరిస్థితి ఉంటే కనుక ఈ మాసంలో వాళ్ళకి ఆరోగ్యం చేజిక్కుతుంది
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మేడం మేషరాశి వారికి? కుటుంబ కలహాలు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఉందంటారా?
తప్పకుండా. మేషరాశి వారికి ఈ గతంలో ఏమైనా కుటుంబ కలహాలుంటే సమసిపోయి అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబంలో అత్తమామలు కానీ, లేదా బంధుమిత్రులతో కానీ వారికి మంచి కాలంగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ విందు వినోదాల్లో వీరు పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత ఏంటంటే కొత్త మిత్రులు ఏర్పడతారనమాట. అది కూడా మంచి మిత్రులే వీరికి వస్తారు. వీరితో గతంలో ఏమైనా శత్రుత్వం ఉంటే కూడా అది సమసిపోయి వాళ్ళు కూడా మిత్రులుగా అయ్యే అవకాశాలు ఈ మాసంలో వీరికి కనబడుతున్నాయి.
అలాగే సినిమా రంగంలో ఉండే వాళ్ళకి ఎటువంటి అంటే గుర్తింపు కోసం పాకులాడే వాళ్ళు కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి ఆశాజనకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి.
ఆ సినిమా రంగంలో ఉండే వాళ్ళకి చాలా ఆశాజనకంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి, ఉన్న వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆ సినిమా రంగం వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి, లేదా ఆర్ట్ అంటే మిగతా కళల్లో ఉన్న వాళ్ళకి, నాట్య రంగంలో ఉన్న వాళ్ళకి, లేదా స్టేజ్ ఆర్టిస్టులకి, వీళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా పేరు ప్రఖ్యాతులు తెస్తుంది. కొత్తగా ఎవరైనా ఈ మేషరాశి వాళ్ళు కనుక అప్లై చేసుకోవాలి, లేదా సినిమా రంగంలోకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా దిగ్విజయంగా ఉంటుంది, ఆశాజనకంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు విజయాన్ని సాధిస్తారు. గత నెలలో నేను ఫెయిల్ అయ్యాను, నాకు అవకాశం రాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఈ మాసంలో ప్రయత్నం చేయండి, సక్సెస్ మీద అవుతుంది.
ఆర్థికంగా ఎలా ఉండబోతుంది మేడం మేషరాశి వారికి? చాలామంది అప్పుల బాధ నుంచి ఉపశమనం పొందాలనుకుంటారు. అలాంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా ఈ మేషరాశి వాళ్ళకి గతంలో ఏమైనా అప్పులుంటే ఈ మాసంలో తీరిపోతాయి. కొత్తగా అప్పులు చేయొద్దు అనేది సూచనగా చెప్పడం జరిగింది. కొత్త అప్పులు మాత్రం చేయకండి. గతంలో ఏమైనా అప్పులుంటే కనుక తీరిపోతాయి. మీకు ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే కనుక కొంచెం ఇబ్బంది పెట్టి ఇస్తారు, కానీ కొంచెం ఇబ్బంది పెట్టి ఇంకొక నెలలో కానీ తదుపరి కానీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ మాసంలో మీకు వచ్చేవి మొండి బకాయిలుగా నిలబడతాయి.
మేడం, మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
మేషరాశి వారు గురు జపము, బుధ జపము చేయించుకుంటే వీరికి మంచి పరిహారంగా చెప్పబడింది. ఆదివారాలు వీరు అష్టోత్తరం, సూర్యుడికి అష్టోత్తరం కానీ లేదా అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కానీ చేసుకుంటూ ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 27 సార్లు కానీ వారి శక్తి అనుసారం కనుక చేసుకుని సూర్య దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. తదుపరి వీరు సూర్య నమస్కారాలు కనుక చేసుకోగలిగితే సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఎర్రని పువ్వులతో సూర్యుడికి కానీ ఆంజనేయ స్వామికి కానీ ఎర్రటి పువ్వులతో కనుక వారు పూజించగలిగితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వారు గట్టెక్కగలుగుతారు. ఇది వారికి పరిహారంగా ఉంటుంది. ఇది గోచారంగా చెప్పబడిన పరిహారాలే తప్ప మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు మీ పండితులను కానీ మీ వాళ్ళని కానీ సంప్రదించి మీ జాతక పరిష్కారంలో ఈ జాతకంలో ఏవైతే ఉంటాయో అవి సూచించవలసిందిగా చెప్పడం జరిగింది.
సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.